బిర్రు అరుణ, బిర్రు అరుణ. ఆకుల వెంకటేశ్వర ప్రసాద్. పఠాన్ అబ్దుల్ కరీం.
లక్షల రూపాయలు వచ్చింది. యాక్చువల్గా ఎంత పెట్టారన్న బిల్లు? 10 లక్షలు పెట్టారంట, 40% ఇచ్చినారు బాబు గారు.
అర్జున, చెల్లా మల్లికార్జున. Why Venkata Sai Reddy. Kanna Anthony. Sunkesula Rajani.
ఎంతో ఆనందంగా, ఎంతో నమ్మకంతో తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి, అసలు సీఎం రిలీఫ్ ఫండ్ల పంపిణీనే జరగలేదు. పాపం బాధితులు పేదవాళ్ళని సంతకం పెడితే నీకు అర్థం నాకు అర్థం అని డీల్స్ చేసుకున్న పరిస్థితులు గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నడిచిందని ఈ సందర్భంగా మీకు అందరికీ ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచినాక ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి, సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి దాదాపు కడప నియోజకవర్గంలో 78 మంది ప్రజలకి ఈరోజు సీఎం గారు తన సహాయ నిధి నుంచి సహాయం చేయడం జరిగింది. అందులో దాదాపు 80 లక్షల వరకు ఈరోజు పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రజలు ఎంతో ఆనందంగా, ఎంతో నమ్మకంతో తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి ఈరోజు గెలిపించడం జరిగింది. గత 5 సంవత్సరాల్లో ఈ కడప నియోజకవర్గం విషయానికి వస్తే అసలు సీఎం రిలీఫ్ ఫండ్ పంపిణీనే జరగలేదు. పాపం బాధితులు, పేదోళ్ళు, ఇక్కడ గెలిచిన వ్యక్తి పాత ఎమ్మెల్యే ఇంటికి వెళ్తే నేను సీఎం రిలీఫ్ ఫండ్ సంతకం పెడితే నీకు అర్థం నాకు అర్థం అని డీల్స్ చేసుకున్న పరిస్థితిలో గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నడిచిందని ఈ సందర్భంగా మీకు అందరికీ ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ తెలుగుదేశం పార్టీకి అభ్యర్థి గెలిచినాక గెలిచిన రోజు నుంచే ఇప్పటి వరకు దాదాపు 3 కోట్ల పైచిలుకు సీఎం రిలీఫ్ ఫండ్లు ఈ కడపలో పంపిణీ చేయడం జరిగింది. మీరు చాలా తెలివిగా విజ్ఞతతో మనకు పని ఎవరు చేస్తారు అనేది ఆలోచన చేసుకొని ఓట్లేస్తే ఆ పరిపాలన ఇంత గొప్పగా ఉంటది. మీరు ఏమాత్రం వాళ్ళు వీళ్ళు చెప్తూ ఇది మా వర్గం, మేము వీళ్ళకు ఓట్లు వేసుకోవాలని చెప్పేసి వాళ్ళ మాటలు వింటే మన ఫ్యూచర్ దెబ్బతింటది. మీ ఓటు మీది సింగిల్ ఓటు, మీ ఓటు మీరు ఆలోచించుకొని మనకు పని ఎవరు చేస్తారో వాళ్ళని వేసుకోవాలి. చెప్తా ఉంటారు చాలా మంది. చాలా మంది ఏం చేస్తారు, వాళ్ళ యొక్క స్వార్థం కోసం మనకు నేర్పుతా ఉంటారు. కానీ మీరు ఎక్కడే కానీ డీవియేట్ కావద్దు. ఈరోజు మీరు ఆలోచించుకొని ఈరోజు ప్రభుత్వాన్ని మార్చి ఈరోజు మాకు సుస్థిరమైన ప్రజలకు సేవ చేసే ప్రభుత్వం కావాలనుకొని ఆలోచించుకున్నారు కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయని చెప్పి మీకు అందరికీ గుర్తు చేస్తున్నాను.